అయితే ఇయ్యాలనో నిన్ననో, ఇయ్యాలనే కావచ్చు, ఒక రీల్ చూసిన అన్నట్టు. ఏంటిదంటే, పేపరు చదవరానోడు కూడా కుర్చీలో కూర్చొని పంచాయతీలు చెప్తుంటారు. వారి ముందు చదువుకున్న వాళ్ళు నిలబడి చేతులు పట్టుకుని నిలబడుతుర్రు. అంత దరిద్రం ఉంది, ఆ సిచ్యువేషన్కి వచ్చింది ఏంది ఇది అని ఒక రీల్ చేసిండు అన్నట్టు. అయితే ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే, చదువుకున్న దగ్గర డబ్బులు ఉన్నాయి, చదువుకున్న దగ్గర డబ్బులు లేవు, పని చేద్దామంటే జాబ్స్ లేవు. అలాంటి వాళ్ళ దగ్గర చేతులు పట్టుకోకుండా ఏం చేస్తారు చెప్పు? లైక్ not only ఈ పంచాయతీలలో కానీ ఇంకెక్కడైనా కానీ అలానే అది అందరికీ అంతే ఉన్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులలో కూడా అంతే ఉన్నారు. ఏం చదువు రానోడు రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిపోయి చదువుకున్న వాళ్ళను యూజ్ చేసుకుంటారు. అంత వర్స్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మరి ఏం కావాలి, మరి ఎట్లా బతుకులు చేంజ్ కావాలంటే అవి ఎప్పటికీ చేంజ్ కావు, అంతే. ఇక్కడ మనం ఎవడో కొటేషన్లు పెట్టుకొని యువతరం మారాలి, మనం అంతా మారిపోవాలి, రాజకీయాలలోకి రావాలి, దేశాన్ని చేంజ్ చేయాలి. అప్పుడు ఏదో చూసిన, ఎవరో ఏదో కొటేషన్ చదివిన అన్నట్టు, చదువుకున్న వాళ్ళందరూ కలిసి ఒక గంట దేశం గురించి ఆలోచిస్తే దేశంలో కరువు ఉండదు, ఏదో ఉంది అన్నట్టు. వాని టెన్షన్లో వాని గురించి ఆలోచించడానికే ఇలా రేపు ఎవరి టైం దొరుకుతలేదు. ఇక దేశం గురించి ఆలోచిస్తారు గంట సేపు కూర్చొని, అంతే ఉంటుంది మరి. అప్పుడు వాళ్ళు ఆలోచించిన వాళ్ళు చేసేది ఏముంది చెప్పుర్రి, నాకు అర్థం కాదు. చేంజ్ చేస్తాం, చేంజ్, ఎవడు ఏం చేసినా ఏం చేంజ్ చేయరు. ఇప్పుడు 10 మంది కలుపుకొని వాడు ఏదో ఒకటి చేద్దామని ట్రై చేస్తారు చాలామంది. ప్రతి ఒక్క మంది ఆయన ఏమన్నాడు, అది కూడా కరెక్టే. ఏమన్నాడు, ఒక్కని కాదు, ఒక్కని కాదు, ప్రతి ఒక్క ఇండియన్ ఉన్న ప్రతి ఒక్క పర్సన్ కూడా అట్టనే ఆలోచించాలి, అట్టనే అందరూ మాట్లాడితేనే నడుస్తుంది అని అది కూడా అన్నాడు, కరెక్టే. బట్ ఎంతమంది చేంజ్ అయినా, ఎంతమంది మాట్లాడినా కూడా ఒక రాజకీయ వ్యవస్థని చేంజ్ చేయడం అంత ఈజీ కాదు. నువ్వు ఎంత మంచిగా, ఎంత నిజాయితీగా అనుకున్న మంచి పని కోసం అయినా కూడా పోయి చేస్తూ ఉంటే వాళ్ళందరూ ఒకేసారి ఒకే చేద్దాం అంటారు. వాళ్ళ సిచ్యువేషన్స్ బట్టి, లేకపోతే వాళ్ళకి ఏదో ఆశ చూపెట్టు, లేకపోతే బెదిరించు, ఇంకేదో చేసి ఎవరినో ఒకరిని కొందరిని పక్కకు లాగేసుకుంటారు. అప్పుడు నిన్నేం చేస్తారు? ఒంటరిని చేస్తారు. సో నువ్వు సాధించేది ఏం లేదు, దేశాన్ని ఉద్ధరించేది కూడా ఏం లేదు. సో ఇప్పుడున్నాయి అవి పనికిరావు. అవి అంతా అప్పట్లో నడిచిన అప్పుడు ఉద్యమాలు అవి అంటే వేరు, ఇప్పుడున్నాయి వేరు. ఇప్పుడు ఉద్యమాలు చేస్తే ఏంది, నేను ఉద్యమం చేసినా నాకు జాబ్ లేదు, నాకు.